నాడు బీసీ రిజర్వేషన్ అమలు చేయబోతే అడ్డుకుంది కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ రెడ్డి నాయకులే ఇప్పుడు బీసీ రిజర్వేషన్కి అడ్డుగా కోర్టుకు పోయి అడ్డుకుంది కాంగ్రెస్ రెడ్డి నాయకులే. మాధవరెడ్డి, కాస్త ఆలోచించండి బీసీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ ఆడే మైండ్ గేమ్ని.
అసెంబ్లీ ఎన్నికలకు ముందే పంచాయతీ ఎన్నికలు పెట్టే ప్రయత్నం మేము చేసినాం. దానికి సంబంధించి యాక్ట్ తెచ్చినాం, కొత్త పంచాయతీరాజ్ యాక్ట్ కూడా తెచ్చినాం. దాని మీద చర్చ చేసినాం, చాలా పెద్ద డిబేట్ జరిగింది అసెంబ్లీలో. యాక్ట్ తెచ్చినాం, యాక్ట్ పాస్ చేసినాం. యాక్ట్ ప్రకారంగా మేము నోటిఫికేషన్ ఇచ్చినాం, థర్టీ ఫోర్ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ పెడుతూ. ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్. అందరు కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసినాం. మొత్తం sixty one point one nine percent మేము పెట్టిన రిజర్వేషన్ యాక్ట్ లోపల యాక్ట్ లోపలనే పెట్టి అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రిజర్వేషన్ పెట్టి మీరు రిజర్వేషన్లు చేసేయండి, నోటిఫై చేయండి అని చెప్పి ఇచ్చినాం. దీని మీద ఎవరండి పోయింది? స్వప్నారెడ్డి అని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, సంగారెడ్డి జిల్లా. గోపాల్ రెడ్డి అని చెప్పి సర్పంచ్ల సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకుడు. వీళ్ళు హైకోర్టుకు పోయింది. యాభై శాతమే ఉండాలి రిజర్వేషన్, యాభై శాతం మించి ఉండద్దు అని కోర్టుకు పోయిందే కాంగ్రెస్ పార్టీ.